నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. ఖమాస్ రాగంలో సాంబశివాయనవే అనే స్వరజతి సాధన చేసుకుంటున్నాం. పల్లవి రెండు చరణాలు కూడా పాడుకున్నాం. స్వరము సాహిత్యము కూడా పాడుతున్నాను. స్వరం పాడిన తర్వాత వెంటనే సాహిత్యం కూడా పాడితే తొందరగా ఈజీగా తెలుస్తుంది అని చెప్పి అలా పాడుతున్నాను. మామూలుగా స్వరజతి పాడుకునేటప్పుడు మొత్తం స్వరజతి వచ్చేసిన తర్వాత స్వరం పాడుతూ స్వరం తర్వాత సాహిత్యం కూడా దేనికి దానికి చరణంకి చరణం స్వరము సాహిత్యము పాడుకుంటూ వెళ్తే బాగానే ఉంటుంది. అలా కూడా పాడుతుంటారు, అలా పాడొచ్చు. ఇవాళ మిగిలిన చరణాలు పాడుకుందాం. సా పా సా పా సా సా మ గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. సా సా ని ద ప మ గ మ గ మ ప ద ని సా అంబ శివాయన వే రజితగిరి. నేను ఒక్కసారే పాడుతున్నాను. ఇంతకు ముందు వీడియోస్లో ప్రాక్టీస్ కోసం అది 2-3 సార్లు పాడడం అయింది. ఈరోజు ఒక్కసారిగానే ఒకసారి పాడుతూ వెళ్ళిపోతున్నాం ముందుకు. సా సా ని ద ప మ గ మ గ మ ప ద ని సాంబ శివాయన వే రజితగిరి సారిని సదా ని ప దమా ప మ గ మ ప ద ని శాంభవి మనోహర పరాత్పర కృపాకర శ్రీ సాంబ శివాయనవే రజితగిరి.
సారి సని నీ సాని ద దాని దప మాదా మగ సమాగమ పదని నీవే గురు దైవం బని ఏ వేళను సేవింపుచు సదా మదిని శివ సాంబశి వాయన వే రజితాగిరి. ఇంతవరకు నేర్చుకున్నాము, పాడుకున్నాం ఇంతకుముందు. ఈరోజు ఇంకొక కొత్త చరణం పాడుతున్నాం. సరి సని సా ని సని దని సరి సని సా ని సని దని దని ద పద పద ప మ ప. మళ్ళీ పాడుతున్నాను. సరి సని సా ని సని దని దని ద పద పద ప మ ప స స స స మ మ మ మ ప ప ప ప the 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 the. ఇక్కడ ఒక్కొక్క స్వరము నాలుగు నాలుగు సార్లు నాలుగు అక్షరాలుగా వస్తూ ఉంటుంది. స స స స మ మ మ మ ప ప ప ప the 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 ని స ని స ని ద ప ద ప మ గ మ ప ద ని స స స స మ మ మ మ ప ప ప ప the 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 ని స ని స ని ద ప ద ప మ గ మ ప ద ని సరి స ని సా ని స ని ద ని ద ని ద ప ద ప ద ప మ ప స స స స మ మ మ మ ప ప ప ప the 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 ని స ని స ని ద ప ద ప మ గ మ ప ద ని సా సా ని ద ప మ గ మ గ మ ప ద ని. అది మూడో చరణం. దీనికి సాహిత్యం కూడా పాడుకుందాం. సరి సని సా పరమదయా నిసనిదని నిధివనుచు దని ద పద మరువకనా పద పమప హృదయమున మళ్ళీ పాడుతున్నా. సరి సని సా ని సని దని పరమదయా పరమదయా నిధివనుచో దని ద పద మరువకనా పమ పద పమ ప హృదయమున స స స స మ మ మ మ మహదేవ మహాప్రభో ప ప ప ప the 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 సుందర నాయక స స స స మ మ మ మ ప ప ప ప the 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 Mahadeva Mahaprabhu Sundara Nayaka నిస నిస ని ద ప సురవరదాయక the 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 ప మ గ మ పదని భవ భయ హర శివ నిస నిస ని ద ప సురవర నాయక ద ప మ గ మ పదని భవ భయ హర శివ సా. ఓకే, మళ్ళీ పాడుతున్నాను. సరి సని సా ని సని దని పరమదయా నిధివనుచు దని ద పద పద పమ ప మరువకనా హృదయమున స స స స మ మ మ మ ప ప ప ప the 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 Mahadeva Mahaprabhu Sundara Nayaka నిస నిస ని ద ప సురవరదాయక దాపద దాప మగ మ పదని భవ భయహర శివ. ఇప్పుడు మొత్తం సాహిత్యం పాడుతున్నాను. పరమ ముందు స్వరం పాడుతూ సాహిత్యం పాడుతాను. సరి సని సా ని సని ధని ధని ద పద పద ప మ ప స స స స మ మ మ మ ప ప ప ప the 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 ని స ని స ని ద ప ద ప మ గ మ ప ద ని పరమదయా నిధివనుచు మరువకనా హృదయమున మహదేవ మహాప్రభు సుందర నాయక సురవరదాయక భవ భయ హర శివ సాంబ శివాయన వే రాజిత గిరి. అది స్వరము సాహిత్యము మూడో చరణానికి. తర్వాత చరణాలు తర్వాత పాడుకుందాం. ఇంతవరకు సాధన చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.